Hello everyone, welcome to Harini's kitchen. ఇవాళ స్ట్రీట్ స్టైల్ చికెన్ ఫ్రై recipe ఎలా చేయాలో చూసేద్దాము. చాలా రోజుల నుంచి ఈ రెసిపీ షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో మీకోసం సింపుల్గా ఈజీగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేయాలో చూసేద్దాము. చికెన్ ఫ్రైకి బోన్లెస్ కంటే కూడా విత్ బోన్ ఉన్న చికెనే బాగుంటుంది. నేనైతే బోన్లెస్ ప్లస్ కొన్ని వింగ్స్ ఉన్న చికెన్ తీసుకున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో ఎలా తెచ్చుకుంటారో చికెన్ అలానే తెచ్చుకొని చేసుకోవచ్చు. కాకపోతే పీసెస్ కొంచెం చిన్నగా ఉండేటట్టు చూసుకోండి. చికెన్ తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ వాటర్లోనే ఉంచి తర్వాత వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ 1 kg chicken తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 by 1 మసాలాలు యాడ్ చేసుకుందాము. నేను ఈ స్పూన్ అందరి ఇంట్లో ఉంటుంది కదా, మెజర్మెంట్కి ఈజీగా ఉంటుందని చెప్పి ఇది యూస్ చేస్తున్నాను. ఇక నేను 2.5 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇప్పుడు సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 చీల్చిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 2 రెబ్బల కరివేపాకు, హాఫ్ లెమన్, అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు రా మీట్ ముట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదు, సో అందుకే స్పూన్తో కలుపుతున్నాను. మీరు నా నాన్ వెజ్ రెసిపీస్ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. సో అదేంటో అదో ఫోబియా లాగా అస్సలు ముట్టుకోబుద్ది కాదు. మీకు కూడా అలా అనిపిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు నాలాగా అనిపించకపోతే మంచిగా చేతితో కలుపుకోండి. మసాలాలంతా చికెన్లోకి పట్టేటట్టు బాగా కలుపుకోండి. నేను ఇందులో కొంచెం మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను, కొంచెం తక్కువ అనిపించింది. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మంచిగా మ్యారినేట్ చేసుకోండి. మేము అంతసేపు వెయిట్ చేయలేమనిపిస్తే డైరెక్ట్గా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేడి చేసుకుంటే చికెన్ మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ చికెన్కి జస్ట్ ఒక సన్న లేయర్ లాగా ఫామ్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే పిండి పిండిగా బాగుండదు, తక్కువ వేసుకుంటే చికెన్కి మసాలాలు అవన్నీ పట్టవు, ఫ్రై కూడా సరిగా అవ్వదు. సో జస్ట్ ఒక సన్న లేయర్ లాగా ఫామ్ అయితే సరిపోతుంది అనమాట. మంచిగా ఫ్రై అవుతుంది. అలాగే లోపల సాఫ్ట్గా బయట నుంచి క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, కోటింగ్ ఇలా ఉంటే సరిపోతుంది. మీరు ఇందులో పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా వేసుకుంటే ఒక ఫ్లేవర్ వస్తుంది, వేయకుంటే ఒక ఫ్లేవర్ వస్తుంది. సో మీకు పుదీనా ఇష్టం అనుకుంటే పుదీనా యాడ్ చేసుకోండి. ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని చికెన్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేస్తున్న దాల్చా రెసిపీకి రీసెంట్గా 100K views వచ్చాయన్నమాట. Thank you so much for supporting me. అసలు 4 years back పెట్టిన రెసిపీకి అంత రీచ్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఛానల్ స్టార్ట్ చేసి 4 years అయిపోయింది. 3 years gap వచ్చిందనమాట. సో మళ్ళీ నేను బాబు పుట్టాక మళ్ళీ స్టార్ట్ చేశాను. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
బేబీతోని వంటలు ఇది అది అన్నీ ఇంట్లో పనులు అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కానీ ఇష్టమైన పని కష్టంగా ఉన్నా కూడా చేసేస్తాం కదా. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చేస్తూనే ఉంటాను, మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చికెన్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఆగి కలుపుకుంటే మనకి కోటింగ్ ఊడిపోకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఈ చికెన్ ఫ్రై కావడానికి ఒక 5 to 6 minutes time పడుతుంది. పెద్ద ముక్కలైతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, చిన్న ముక్కలైతే కొంచెం తక్కువ టైం పడుతుంది. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes fry చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. చూసారు కదా, చికెన్ చాలా మంచిగా ఫ్రై అయిపోయింది. నేను ఒక 15 మినిట్స్ మాత్రమే మ్యారినేట్ చేశాను. ఇప్పుడు పచ్చిమిర్చిని కరివేపాకుని కూడా ఫ్రై చేసుకొని చికెన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు మ్యారినేట్ చేయకుండా కూడా డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు, చాలా మంచిగా వస్తుంది రెసిపీ. మ్యారినేట్ చేసుకుంటే మాత్రం కార్న్ఫ్లోర్ని లాస్ట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే చికెన్ని ఫ్రై చేసేటప్పుడు పేషెన్స్తో ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బయట మాడిపోతుంది, లోపల కుక్ అవ్వదు. చూడండి ఎంత బాగా ఫ్రై అయింది, లోపల జ్యూసీ జ్యూసీగా, బయట క్రిస్పీగా. మా ఆయనకైతే ఈ రెసిపీ ఫేవరెట్ అనమాట. మా ఆయన కోసం రెగ్యులర్గా చేస్తుంటాను. ఈసారి చికెన్ ఫ్రై చేసినప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్తోని చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.